4 నెలల తేడా పెద్ద విషయమేం కాదండి. టెండూల్కర్ వైఫ్ అంజలి అతనికంటే 5 ఏళ్ళు పెద్దదండి.
ఇక్కడ చూడు, నువ్వు టెండూల్కర్వే కాదు, నేను అంజలిని కాదు.
నేను ఒకవేళ మీకు టెండూల్కర్ని కాకపోవచ్చండి, కానీ మీరే నా అంజలి.
అక్కడ కూర్చో.
లేదు, నేను ట్రీట్మెంట్కి రాలేదండి.
తెలుసులే. చేయి కొంచెం లూజుగా పెట్టు, నొప్పే ఉండదు. మడిచి గట్టిగా పట్టుకోండి.
ఓ, వీళ్ళు మనలాగేనా? కలర్ డ్రెస్లో వచ్చి యూనిఫామ్.
సోమ, మంగళ, బుధ, గురువారం. గురువారం హైలాండ్లో కలుద్దాం.
గురువారం ఏమంటే దానికి ఇంకా 4 రోజులు ఉన్నాయండి.
గురువారం హైలాండ్లో కలుద్దాం అని చెప్పాను.
అలాగేనండి.
తీసుకొచ్చావా?
ఏమంటే నాకు HIV test చేయించారా? ఎవరిని అడిగి HIV?
ఎవర్రా నువ్వు? నా అత్త కొడుకువా, మామ కొడుకువా, లేకపోతే చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నామా? నిన్ను లవ్ చేస్తే పెళ్లి చేసుకోవాలి కదా. పెళ్లి చేసుకుంటే 50-60 సంవత్సరాలు కలిసి బతకాలి కదా. కలిసి జీవించేవాడు గురించి తెలుసుకోవద్దా? ఇలా చూడు, నువ్వు నన్ను చూసి పల్లికిలించావా, బదులుకు నేను నిన్ను చూసి పల్లికిలించానా? నా పేరు కృష్ణ అండి, నా పేరు మధుమతి అండి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని కలిసి ఊరు తిరగడం, రోడ్లో నడిచేప్పుడు తెలియనట్టుగా ఒకరినొకరు రాసుకుని పూసుకుని తిరగడం, బస్సులో ఒకళ్ళ మీద ఒకళ్ళు వాలిపోయి నిద్రపోతున్నట్టే నటించడం, థియేటర్లలో ఒకరి భుజాల మీద ఒకళ్ళు చేతులేసుకోవడం, ఇలాంటి కథలన్నీ నా దగ్గర సాగవు. నన్ను లవ్ చేస్తే ఏమేం సమస్యలు వస్తాయని నీకు తెలియాలి. అందుకనే మా నాన్నే శంకర్నే కలవమన్నాను. అదే విధంగా నిన్ను లవ్ చేస్తే ఏమేం సమస్యలు వస్తాయని నాకు తెలియాలి. ఇవన్నీ వదిలేసి మన ఇద్దరం లవ్ చేసుకుని రేపు పెళ్లి వరకు వచ్చిన తర్వాత మీ ఫ్రెండ్స్ లో ఎవడో ఒకటి అడుగుతాడు, ఎందుకు ఆమెను పెళ్లి చేసుకుంటున్నావు, 6 సంవత్సరాలు దాని వెనకాల ఒకటి తిరిగాడు, ఈవిడ కంపెనీ ఇవ్వకుండానే తిరిగాడు అంటాడు. ఎందుకు మరిది గారు 4 నెలలు పెద్దదాన్ని పెళ్లి చేసుకుంటున్నారు అని నీకు వదిన వరుసలో ఉన్న ఎవరైనా అనొచ్చు. మీ అమ్మా నాన్న పోలీస్ కుటుంబం నుంచి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం మంచిది కాదు అని అనుకోవచ్చు. ఇవన్నీ కలిసిందే మధుమతి. ఇవన్నీ రేపు ప్రాబ్లం కావచ్చు, కాకుండానే పోవచ్చు. సపోజ్ అయితే నువ్వు ఫేస్ చేయడానికి రెడీ అంటే లవ్ చేసుకుందాం, లేదా ఎవరి దారి వాళ్ళది.
ఏమండి, మరి ఇన్నాళ్ళు మీరు నన్ను లవ్ చేయనే లేదా?
ప్రాబ్లమ్స్ ఫేస్ చేయగలనంటే లవ్ చేసుకుందాం.
రెడీ అండి.
బాగా ఆలోచించుకుని చెప్పు.
రెడీ అండి.
ఒక గంట టైం తీసుకో.
వన్. ఏమండి, బాగా ఆలోచించానండి. మీ వెనక 6 సంవత్సరాలు ఓ కుర్రాడు తిరిగాడని మా ఫ్రెండ్స్ చెప్పినా, వయసులో నీకంటే 4 నెలలు పెద్దది ఎందుకని మా వదిన అడిగినా, పోలీస్ కుటుంబంలో ఎందుకు సంబంధం అని మా అమ్మ నాన్న అడిగినా, నేను వాళ్ళ మాట విన్నండి.
మారవు కదా?
మారను.
సరే, I love you.
ఏమండి ఏమండి, ఏంటండి?
ఏంటి ఏంటండి
లేదు, నేను కొంచెం పెద్దగా ఊహించుకున్నాను.
పెద్దగా అంటే?
అలా కాసేపు బయటికి వెళ్ళి జాలీగా
నర్సులకి పర్మిషనే దొరకదు, అది కాదని వచ్చాను తెలుసు కదా.
లీవ్ పెట్టొచ్చుగా.
ఏం చెప్పి?
అబద్ధం చెప్పి. లేదు, లవ్ చేస్తే అబద్ధం చెప్పొచ్చని మీరేగా.